మరి ప్రజల డిమాండ్ కరెక్టేనా? నిజంగా కూడా ఈరోజు ఆలయం పక్కన కావాలని ముస్లింలకు స్థలాన్ని కేటాయించి ఖాళీగా ఉంటేనట ముస్లిం ప్రార్థనల కోసం ఇచ్చేయాలట. దీనికంటే డీఎంకే పార్టీ ఇంతకంటే దిగజారుడు ఏముండదు. క్లియర్గా చెప్తాను. ఎందుకు మీరు ప్రజల్ని పాలించొద్దు. ప్రతి ముస్లిం ఇంటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు కడుక్కొని ఎత్తిన చల్లుకొని బాబు మీరు మాకు ఓట్లేయండి అని అడుక్కోండి. ఎందుకు ఇంకా ఇంత దిగజారుతున్నారు? ఓ పక్క నుంచి ఆ జరుగుతున్న గొడవలు సరిపోవన్నట్టు కావాలని భూమి ఆనిచ్చున్న భూమిని ప్రార్థన కోసం ఇచ్చి ఏం చేయాలనుకుంటారు అంటే అట్లా ఇచ్చేసి మత గొడవలు మత ఘర్షణలు ఏమన్నా వస్తే మీరు ఒక మతానికి కొమ్ము కాసి మళ్ళీ సీట్లెక్కి కూర్చోవద్దు అనుకుంటారు. ఇంత నీచానికి రాజకీయ నాయకులు ఎలా దిగజారుతున్నారు? దీన్ని ప్రశ్నిస్తున్న ప్రతి వ్యక్తికి కూడా సెల్యూట్. ప్రశ్నించాలి, ఇలాంటివి జరగకుండా పోరాటం చేయాల్సిందే. ఎందుకంటే రానున్న రోజుల్లో ఎలాంటి మత ఘర్షణలు రాకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మొక్కగా ఉన్నప్పుడే పీకేయాలి, మానైనాక దాన్ని ఏం చేయలేము. కాబట్టి ఈరోజు ఎవరైతే అక్కడ పోరాటం చేస్తున్నారో ఆ ప్రతి వ్యక్తి మీ పోరాటంలో మీరు సక్సెస్ అయ్యేదాకా దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అండ్ చట్టపరంగా మాత్రమే. ఎందుకు ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాను అంటే మనం కూడా ఎదుటివాడు చేసినట్టే చేస్తే వాడికి మనకు తేడా ఉండదు. మనం చట్టపరంగా మన పరిధుల్లో ఎవడు వేలెత్తి చూపకుండా మన ఆలయాల్ని పరిరక్షించుకుందాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్.